Jungle. Audio Jungle. Audio Jungle.
శనివారం అది డైనింగ్ హాల్ ఇవన్నీ రూమ్లా కింద పైన
ఇవన్నీ ఆ, ఇవన్నీ రూమ్స్
ఉమ్. ఉమ్. తీ ఓ రూమ్ తీస్తాం
ఆవాహయామి ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
వస్తుంది ఇది వీడియో ఫోటోలు తీయకూడదు ఫోటోలు తీయకూడదు దీంట్లో రాలేదు మీ దాంట్లో ఉంది.
పెట్టింది చూడండి మాట జాకెట్ కొట్టుకుంటే మా బిచ్చగలతల్లా అప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు కాదు జాకెట్ కొట్టుకుంటుంది కొబ్బరి చిప్పలు నూనె పోపించుకొని ఆ నూనె వేసి స్వామి దీపం పెట్టి అక్షరం ఇస్తే ఇట్లా రావడం జరిగింది సార్.
అప్పుడు కూడా శ్రావణ మాసంలో అయితే భక్తులు వస్తారు
ఆ భక్తులు వస్తున్నారు సార్ ఇంత అధిక సంఖ్యలో కాదు కొంతమేర కొంతమేర వస్తుంది ఇంత అధిక సంఖ్యలో లేదు.
ఆ. రామా. ఓకేనా హరి సార్ శ్రావణ ఓకేనా
సార్ ఉన్నాయి.
శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ దినము పాలపాటిదీన్నే ఆంజనేయ స్వామిని నల్లచెరువు ఎస్ఐ, రూరల్ సిఐ నాగేంద్ర మరియు ఈఓ మురళీకృష్ణ, ప్రధాన అర్చకుడు ఆంజనేయ స్వామి దాస్తో పాటు సందర్శన జరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసం పురస్కరించుకొని కదిరి చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా కర్ణాటక, ఉమ్మడి అనంతపురం జిల్లాల నుంచి పలువురు భక్తులు ఆంజనేయ స్వామికి వస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు, క్యూ లైన్ల ఏర్పాట్లు మరియు వసతి సౌకర్యాలు, పార్కింగ్ ప్లేస్లు, బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేయాల్సి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈఓ గారు మరియు ప్రధాన అర్చకులతో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు పరంగా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాం. మహిళా పీసులు కావచ్చు, క్రైమ్ కానిస్టేబుల్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్లు మరియు క్యూ లైన్లలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా సులభంగా దేవుని దర్శనం చేసుకునే విధంగా, అసౌకర్యానికి గురి చేయకుండా వారికి సౌకర్యవంతంగా దర్శనం కలిగించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.